Hi, hello everybody. This is your Srinivas. Welcome to Srinivasa Academy. My dear friends and students, ఈరోజు మీ ముందుకు వచ్చిన ఉద్దేశం ఏమిటి అంటే, సో గత రెండు రోజుల నుంచి పేపర్లో న్యూస్ చూస్తూనే ఉన్నాము, ఇదిగో డిఎస్సి, అదిగో డిఎస్సి. సో తెలంగాణలో కూడా టెట్ జనవరి థర్డ్ ఫోర్త్న కంప్లీట్ కాబోతూ ఉంది. ఇక ఏపీలో అయితే టెట్ రిజల్ట్ జనవరి నైన్టీన్త్ అంటున్నారు, ఆ తర్వాత ఫిబ్రవరిలో డిఎస్సి అంటున్నారు. మనకు తెలిసిన విషయమే, ఎస్పెషల్లీ ఏపీలో అయితే గతంలో డిఎస్సికి ఫార్టీ ఫైవ్ డేస్ కంటే ఎక్కువ టైం ఇవ్వలేదు. మరి వేరే కోర్సులు, వేరే సబ్జెక్టులు, ఎస్జిటీలు అయితే ఓకే, కానీ ఎస్పెషల్లీ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ విషయానికి వస్తే చాలా ఎక్కువ సిలబస్ ఉంది. ఫార్టీ ఫైవ్ డేస్లో ఆల్మోస్ట్ రోజుకు ఒక్క టాపిక్ చొప్పున ప్రిపేర్ అయినా కూడా సిలబస్ కంప్లీట్ అవ్వదు. సో కంటెంట్ అంతా ఉంది, ఇంటర్మీడియట్ కంటెంట్ అంతా ఉంది, స్కూల్ కంటెంట్ మొత్తము ఉంటుంది. సో ఎస్జిటి వాళ్ళకైతే కాస్త ప్రిపేర్ అయ్యే అవకాశము ఉంటూ ఉంది ఫార్టీ ఫైవ్ డేస్లో నేను చెప్పేది. ఇంకా చాలామంది వెలిబుచ్చుతున్న అభిప్రాయం ఏమిటి అంటే, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని ఒక పేపర్లో, త్రీ థౌజండ్ అని మరొక పేపర్లో, ఆరు వేల పోస్టులని మరొక పేపర్లో, ఎనిమిది వేల లోపు ఉండొచ్చని ఇంకొక చోట రకరకాల వార్తలు వింటూ ఉన్నాం. సో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయా ఉండవా, ప్రిపేర్ అవ్వాలా వద్దా అనే సం సందేహాన్ని వెలిబుచ్చుతూ ఉన్నారు. ఓకే, చూడండి, అందరికీ సంబంధించిన పోస్టులు ఉంటాయి. అలా లేకుండా డిఎస్సి ఇచ్చి ఒక వర్గంతో వ్యతిరేకమయ్యే పని ప్రభుత్వం చేసుకోదండి, అదే మన నమ్మకం. ఖచ్చితంగా పోస్టులు ఉంటాయి, కానీ పోస్టులు ఉంటాయి అని తెలిసే టైం కల్లా పుణ్యకాలం అంతా గడిచిపోతూ ఉంది. అప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే అందుకోవడం కష్టం. మళ్ళీ ఒక మార్కులోనో రెండు మార్కులోనో మిస్ అయిపోయి మళ్ళీ రిగ్రెట్ ఫీల్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుందండి. కాబట్టి ఆ నెంబర్ ఆఫ్ పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ ఉంటాయా ఉండవా అనే విషయాన్ని పక్కన పెడితే, మీ టార్గెట్ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అయితే వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. జనవరి నైన్టీన్త్ టెట్ రిజల్ట్, ఫిబ్రవరిలో డిఎస్సి అంటున్నారు. ఆల్మోస్ట్ మీకు బఫర్ టైం వన్ మంత్ ఉందండి. ఈ వన్ మంత్ని వాడుకుంటూ వాళ్ళు ఎలాగూ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇస్తారు, అప్పుడు సెవెంటీ ఫైవ్ డేస్ టైం దొరుకుతుందండి. ఫార్టీ ఫైవ్ డేస్ మామూలుగా నోటిఫికేషన్ వచ్చాక ఇచ్చే టైము, ప్లస్ మరొక వన్ మంత్ ముందు డెబ్బై ఐదు రోజులలో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ బ్రహ్మాండంగా ప్రిపేర్ అవ్వచ్చు, టాప్ ర్యాంక్ సంపాదించవచ్చండి. ప్లాన్ కరెక్ట్గా ఉంటే సఫిషియంట్ అండి. పైగా ఈ డెబ్బై ఐదు రోజులు కాదండి, సిక్స్ మంత్స్ ముందు నుంచి చెప్పుకుంటూ వస్తుంది గవర్నమెంట్. మళ్ళీ ప్రతి సంవత్సరం డిఎస్సి ఉంటుంది, మీరు ప్రిపేర్ అవ్వండి, ఆ తర్వాత టైం తక్కువ ఇచ్చామని బాధపడకండి అని ఇండైరెక్ట్గా చెప్తూ ఉన్నారు. డైరెక్ట్గానైతే డిఎస్సి ఉందని చెప్తున్నారు. సో ఫార్టీ ఫైవ్ డేస్ అనేది మనం మెంటల్గా ఫిక్స్ అయిపోతే థర్టీ డేస్ ఇప్పటికీ ఉంది. ఏది నోటిఫికేషన్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న దాని ప్రకారం ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అనుకుంటే సెవెంటీ ఫైవ్ డేస్ అంటే సఫిషియంట్ టైం ఉందండి మనకు. ఓకే, సో చూడండి, మరి ఈ సెవెంటీ ఫైవ్ డేస్లో మనం ప్లాన్ కరెక్ట్గా వేసుకుంటే, పర్ఫెక్ట్ ప్లాన్ వేసుకుంటే చాలా సింపుల్ అండి డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ జాబ్ కొట్టడము. Okay, D S C school assistant concept prepare అయ్యేటప్పుడు, అంటే సిలబస్ ప్రిపేర్ అయ్యేటప్పుడు అందరూ చేస్తున్న మిస్టేక్ ఏంటి అంటే, నోటిఫికేషన్ వచ్చాక పోస్టులు ఎన్నున్నాయో చూసుకొని అప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. అప్పుడు స్టార్ట్ చేస్తే మీరు పుస్తకములో ఉన్న లైన్ టు లైన్ ఒక్కసారి చదవడానికి కూడా సరిపోదు. అలాంటప్పుడు సబ్జెక్టుని ఎక్కడ ఎనలైజ్ చేస్తారండి? సార్ అంతగా ఎనలైజ్ చేయాల్సిన అవసరమే లేదు, two thousand twenty five D S C paper చూస్తే మీకు అర్థమైపోతుంది సార్ అంటే, D S C two thousand twenty five paper easy అని మీరు అంటున్నారు, ట్రిక్కీ అని నేను అంటున్నాను. ఈజీ అని మీరు అంటున్నారు, నేను హార్డ్ అనట్లేదు, ట్రిక్కీగా ఉంది అంటున్నాను. పేపర్ ఈజీ అని ఫీల్ అయినప్పుడు ఎక్కువ మిస్టేక్స్ పోతాయి కదండి. అప్పుడే కదా మన సబ్జెక్ట్ బయటపడేది. ఒక్క క్వశ్చన్లో కన్ఫ్యూజ్ అయినా చాలు కదండి జాబ్ మన నుంచి దూరం కావడానికి. ఒకే ఒక బిట్ ఉద్యోగం నుండి మిమ్మల్ని దూరం చేసింది. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి మన యాప్లోనే. కాబట్టి తిరిగి మళ్ళీ అదే తప్పు చేస్తారా? మళ్ళీ పోస్టుల గురించి ఆలోచించుకుంటూ, లేదా డిఎస్సి ఎగ్జామ్ టైం పెంచుతారు అని ఆశపడుకుంటూ ఈసారి ఫార్టీ ఫైవ్ డేస్ ఇవ్వకపోవచ్చు, ఓ sixty days seventy five days ఇవ్వచ్చు. ఇస్తే మంచిదే కదా. మీరు ఫార్టీ ఫైవ్ డేస్కి ఫిక్స్ అయిపోయి ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకుంటే బెటర్ కదా అంటున్నాను.
సో అలాంటప్పుడు మరెందుకండి ఆలస్యం? ఇప్పటికే చాలామంది మన మిత్రులు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. సో ఇక్కడ కావలసింది సబ్జెక్టుని ఎనలైజ్ చేసుకోవడం. మక్కీకి మక్కి బుక్కులో ఉన్నది ఉన్నట్టుగా చదివితే గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ దానిని అర్థం చేసుకుంటే, దానిని లింక్ చేసుకుంటూ వస్తే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా గుర్తుండిపోతుంది. ఆబ్జెక్టివ్ ఎగ్జామినేషన్ కాబట్టి కాన్సెప్చువల్ మెథడ్ తెలిసి ఉండాలి, షార్ట్ కట్ మెథడ్ తెలిసి ఉండాలి, ఆప్షన్ వెరిఫికేషన్ తెలిసి ఉండాలి, ఆప్షన్స్ డిలీట్ చేయడం తెలిసి ఉండాలి, ఎస్టిమేషన్ కూడా వచ్చి ఉండాలి. మరి ఇవన్నీ రావాలి అంటే సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉండాలి. సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉండాలి అంటే ఈ ఫార్టీ ఫైవ్ డేస్ సరిపోదు. చాలామంది అంటున్నారు, సార్ ఇంతకుముందు నేను ninety nine percent subject prepare అయ్యాను సార్, ఒక్క హాఫ్ మార్కులో పోయింది సార్ అంటే, మీరు మళ్ళీ రాస్తున్న ఎగ్జామ్ ఇంతకుముందు ఎగ్జామ్ కాదండి, ఇప్పుడు మళ్ళీ వన్ వన్ మార్క్ నుంచి స్టార్ట్ చేయాల్సిందే. మీరు అక్కడ హాఫ్ మార్క్ దగ్గర ఆగిపోయారు, but next exam one mark నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాల్సిందే. ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ జరుగుతూ ఉంది. లాస్ట్ మ్యాచ్లో వన్ రన్ తేడాతో ఒక టీం ఓడిపోయింది. నెక్స్ట్ మ్యాచ్లో అదేది క్యారీ ఫార్వర్డ్ అవ్వట్లేదు, మళ్ళీ జీరో నుండి స్టార్ట్ చేయాల్సిందే. కాకపోతే మీరు ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి రివిజన్ ఇంపార్టెంట్. మీ ప్రిపరేషన్లో అంతకుముందు మీకు తెలియని మిస్టేక్స్ ఏవో ఉన్నాయి, తెలిసిన మిస్టేక్స్ రెక్టిఫై చేసుకోవడం ఈజీ అండి. ఇది కదా డిఫికల్ట్. తెలియని మిస్టేక్స్ ఏవో ఉన్నాయి, ఆ తెలియని మిస్టేక్స్ ఐడెంటిఫై చేయడమే చాలా కష్టం కదండి. వాటిని ఐడెంటిఫై చేసి అక్కడ రెక్టిఫై చేసుకొని మళ్ళీ ఇంతకు ముందు చేసిన ప్రిపరేషన్ కంటే ఎక్కువ ప్రిపరేషన్ చేయాల్సి ఉంటుంది. సార్ ఇంతకుముందు పదహారు వేల మూడు వందల నలభై ఏడు జాబులు ఉన్నప్పుడే నాకు హాఫ్ మార్క్తో పోయింది సార్, ఇప్పుడు ఏదో రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, నాలుగు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు అంటున్నారు, ఇక్కడ నేను ఏం సంపాదించగలను సార్ అనే నిరాశ వద్దు. నీకు కావాల్సింది ఒక్కటే జాబ్. అందుకే చెప్తున్నాను, మీరే అంటున్నారు కదా పోస్టులు ఏమైనా తక్కువ ఉండొచ్చు అంటున్నారు కదా, మరి అలాంటప్పుడు మీ ప్రిపరేషన్ స్టైల్ ఎలా ఉండాలి? సెవెంటీ ఫైవ్ డేస్ కాదు, వన్ ఫిఫ్టీ డేస్ ప్రిపరేషన్ ఉండాలి. అన్నిసార్లు రివిజన్ కావాలి, అంత బాగా సబ్జెక్టుని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చూడాలి, అన్ని టెస్టులు రాయాలి. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్, మీరు చదవడం ఒక ఎత్తు అయితే టెస్ట్ అటెంప్ట్ చేయడం అనేది చాలా చాలా కీలకమండి. ఇదే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అండి.
మనకు సబ్జెక్ట్ తెలియడం వేరు, ఇన్ టైములో అక్కడిచ్చిన క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడం వేరు. అక్కడ టైం గనక టైం బౌండ్ ఇవ్వకపోతే ఇంటికి వచ్చిన తర్వాత రాయండి అంటే మ్యాథమెటిక్స్ స్టూడెంట్సే కదండి, అదో ఇదో చేసి ఏదో గుర్తుకు తెచ్చుకొని లెందీ మెథడో ఏదో మెథడో మొత్తం మీద అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేయగలుగుతాం. కానీ అది కాదు కదా కావాల్సింది. ఇంటికి పేపర్ ఇవ్వట్లేదు కదా, అక్కడే వెళ్ళి రాయాలి కదా. వాళ్ళు అలాట్ చేసిన టైంలోనే ఆ క్వశ్చన్స్ అన్నింటికి ఆన్సర్ చేయాలి కదా. మరి అలాంటి సందర్భంలో ఎంత తరోగా ఉండాలండి, ఎన్ని విషయాలు తెలిసి ఉండాలండి మనకు. అప్పుడు ఈ forty five days seventy five days కాదు కదండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిఎస్సిలో జాబ్ మిస్ అయింది అని తెలిసిన మరుక్షణము నుండి కదండి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల్సింది. ఓకే, చేయలేదు, కొన్నాళ్ళు బాధపడ్డారు, ఓ పది మార్కులు ఐదు మార్కులతో పోతే పెద్దగా బాధ ఉండదు. హాఫ్ మార్క్తో వన్ మార్క్తో పోయింది అంటే ఇంకా ఆ బాధ ఎంత ఉంటుందో చెప్పలేమండి. సో అలాంటి సందర్భంలో ఆ కండిషన్ నుంచి తేరుకొని మళ్ళీ రీస్టార్ట్ చేయాలంటే టైం పట్టి ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మనము దృఢ సంకల్పంతో ఉండాలి, ఖచ్చితంగా ఉద్యోగం సాధించే దిశగా ఉండాలి మన ప్రయత్నం. దానికి ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకూడదు. కొంతమంది అంటారు, సార్ నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను సార్ అన్నారు. Yes, you can, seventy five days more than enough. But నీ ప్రిపరేషన్ కాన్సెప్చువల్గా ఉండాలి. ఇదే సెవెంటీ ఫైవ్ డేస్లో నేను రెండు సార్లు రివిజన్ చేయాలి సార్ అని మొదటిసారి అస్తవ్యస్తంగా చదువుకొని, రెండవసారి గుర్తుపెట్టుకొని, మూడవసారి మూడవసారికి వచ్చే వరకు మిగతా సబ్జెక్టులు కూడా వచ్చి మన మైండ్ని నింపేస్తాయి. ఇంకా అప్పుడు ఏం చదువుతున్నామో కూడా అర్థం కాదు మనకు. మీరెవ్వరూ సబ్జెక్టు లేక, చదవక, హార్డ్ వర్క్ చెయ్యక జాబ్ మిస్ అవ్వలేదండి. ఇన్ టైంలో కరెక్ట్ ఆన్సర్ చెయ్యలేక, టైం సరిపోక, క్వశ్చన్ ఈజీగా అనిపించి హడావిడిగా అన్ని ఆప్షన్స్ చూడకుండా దొరికిన ఫస్ట్ ఆప్షన్ని సెకండ్ ఆప్షన్ని ఆన్సర్ అని ఫిక్స్ అయిపోవడం వల్ల మరొక రకమైన ఒత్తిడి, చుట్టాలు, ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళందరూ కూడా ఎప్పటి నుండో డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారు, ఈసారి జాబ్ కొడతారా లేదా అనే వాళ్ళ మాటలు మనలో ఒత్తిడిని పెంచి ఉంటాయి. ఇవన్నింటిని జయించి అక్కడ time bound tick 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 అంటుంది. ఒక్క క్వశ్చన్ ఇబ్బంది పెడితే దాని ఇంపాక్ట్ మిగిలిన ఐదు క్వశ్చన్స్ మీద పడుతుంది.
ఒక్క క్వశ్చన్ ఇంపాక్ట్ ఐదు క్వశ్చన్స్ మీద పడుతూ ఉంది. సో అలాంటి సందర్భంలో ఓవర్కమ్ చేయడం చాలా కష్టం అండి. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఏం చేయాలి ఏం చేయకూడదు అని. కొత్త వాళ్ళైతే వీటిని ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళ నుంచి నేర్చుకొని ఎలా ఓవర్కమ్ చేయాలో చూసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. సార్ నాకు సిలబస్ ఏం అక్కర్లేదండి, నేను జస్ట్ టెస్ట్ సిరీస్ రాస్తాను సార్, మీ దగ్గర ఉందా? సార్ నాకు సిలబస్తో పాటు టెస్ట్ సిరీస్ కావాలండి, మీ దగ్గర ఉందా? సార్ నాకు రికార్డెడ్ క్లాస్ చాలు, ఉందా? ఎస్. సార్ నాకు ఫోర్ మంత్స్ కోర్సే చాలు, ఉందా? నాకు రికార్డెడ్ ప్లస్ లైవ్ కూడా కావాలి సార్, మీతో ఇంటరాక్ట్ అవుతున్నాను, ఉందా? అంటే ఇవన్నీ కూడా Srinivasa Academy యాప్లో అవైలబుల్ ఉన్నాయండి. దానికంటే ముందు ఫస్ట్ టైం ఎవరైతే Srinivasa Academy యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారో ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సికి సంబంధించిన ముఖ్య సమాచారాలన్నీ ఒక్కొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాను. గతంలో జరిగిన టెట్ పేపర్స్ కానీ, ఏపీ తెలంగాణకు సంబంధించి గతంలో జరిగి గతంలో జరిగిన రకరకాల డిఎస్సి పేపర్లు మన యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయండి. వాటిని యూనిట్ వైజ్ చేశాను, చాప్టర్ వైజ్ చేశాను, ఓవరాల్గా పేపర్ చూశాను, అన్ని రకాలుగా ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో వెయిటేజీకి సంబంధించిన వీడియోస్ కూడా, వెయిటేజీ అంటే అది కరెక్ట్ ఏమీ కాదండి, ఒక ఐడియాకి సంబంధించిన వీడియోస్ కూడా మన Srinivasa Academy యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఇక Srinivasa Academy లో మనము జనవరి సిక్స్త్ నుండి లాంచ్ చేయబోతున్న ప్రోగ్రాం గురించి కూడా మాట్లాడదాం. దానికంటే ముందు మన యాప్లో ప్రస్తుతం ట్రెండింగ్లో ఉండి రన్నింగ్లో అవుతున్న course live mentorship course, A P D S C S A maths, T G D S C S A maths, Gurukula teachers live mentorship including test series, part tests, unit wise tests and grand tests, bilingual, one year validity, only three triple nine అండి. ఇక్కడ మెన్షన్ చేయలేదు కానీ రికార్డెడ్ క్లాసెస్ కూడా ఇంక్లూడెడ్. రికార్డెడ్లో content plus methodology also included అండి, సేమ్ ప్రైస్లో. Daily four to eight hours teaching అండి. ఒక చాప్టర్ కంప్లీట్ కాగానే దానిపైన టెస్ట్ అండి. టెస్ట్ కంప్లీట్ అవ్వగానే దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియో అండి.
సో ఇది జరుగుతున్న program target two thousand twenty six D S C, target Gurukula అండి. సో ఇక్కడ జరుగుతున్న ప్రోగ్రామ్, రైట్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఓన్లీ రికార్డెడ్ క్లాసెస్ ఇవి. A P TET paper two, paper two అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేను ఏపీ టెట్ పేపర్ టూ కూడా ఎందుకు ఇంక్లూడ్ చేశానంటే ఇందులో స్కూల్ సిలబస్ డిఎస్సికైనా టెట్కైనా ఒకటే కదండి. అందులో డిఫికల్టీ లెవెల్ని కూడా డిఫరెన్షియేట్ చేయలేం కదండి మనము. అందుకే A P TET paper two plus D S C content and methodology two four double nine including test series, one year validity. Methodology మాత్రం ఓన్లీ తెలుగు మీడియంలో ఉందండి. అదే Telangana D S C S A maths and Gurukula content English medium and Telugu medium and methodology ఇది మాత్రం only Telugu medium, two four double nine including test series, one year validity. ఇది ఏపీకి సంబంధించి, ఇది తెలంగాణకు సంబంధించి. ఇక తెలంగాణ గురుకుల టీజీటీ మరియు P G T maths content without methodology one triple nine bilingual including test series, one year validity. Telangana D S C school assistant maths content plus methodology ఇది డిఎస్సికి సంబంధించి one triple nine including test series, one year validity. A P TET paper two plus D S C S A maths content మాత్రమే without methodology one triple nine including test series, one year validity. A P D S C S A maths only content చాలామంది అడుగుతున్నారు, సార్ డిఎస్సి ఫోర్ మంత్స్లో కంప్లీట్ అవుతుంది కదా, ఈ వన్ ఇయర్ వ్యాలిడిటీ అవసరం లేదండి మాకు, చిన్న కోర్స్ ఏదైనా ఉంటే చెప్పండి, లేదా ఇంకొక టూ మంత్స్లో ఎక్స్పైర్ అవుతుంది సార్, నేను ఎప్పుడో తీసుకున్న కోర్సు, అది ఎక్స్టెండ్ చేస్తారా అని అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ సూటబుల్ కోర్స్ ఏమిటి అంటే ఈ ట్రిపుల్ నైన్ కోర్స్ అండి. Four months validity, test series లేదండి ఇందులో. Triple nine course four months validity అండి, రైట్. కంటెంట్ వస్తుంది ఇందులో. ఇక ఇందులో మనకు ముఖ్యంగా ఇప్పుడు ప్రారంభిస్తున్న కోర్స్ ఏమిటి అంటే January sixth two thousand twenty six నుంచి ఇది స్టార్ట్ అవుతుందండి. A P T G D S C two thousand twenty six S A maths Gurukula content and methodology test series just at triple nine, six months validity. Already యాప్లో టెస్టులు రెడీగా ఉన్నాయండి, షెడ్యూల్ చేసి ఉన్నాయి. ఆ టెస్టులకు సంబంధించిన షెడ్యూల్ కూడా మనం డిస్కస్ చేసుకుందాం.
రైట్? సో వాటికి సంబంధించిన షెడ్యూల్. నాకు కంటెంట్తో అవసరం లేదు సార్, నేను వేరు వేరు ప్లాట్ఫామ్స్లో టెస్ట్ సిరీస్ తీసుకున్నప్పటికీ మళ్ళీ మీ దగ్గర టెస్టుల్లో ఇంకేమి కొత్త విషయం తెలుస్తుందో అనే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి. సీరియస్ యాస్పిరెంట్ ఎప్పుడు కూడా ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోడు. సార్ నేను పలానా చోట టెస్ట్ సిరీస్ తీసుకున్నాను, నాకు సరిపోతుంది అని అనుకోడండి. ఎస్పెషల్లీ టెస్ట్ సిరీస్ ఎక్కడ దొరికితే అక్కడ కొనేయాల్సిందే. దానికి పెట్టే ఖర్చును లెక్కలోకి తీసుకోండి, లెక్కలోకి తీసుకోకండి. ఈ ఖర్చు గురించి ఆలోచిస్తే మనము జాబును కోల్పోవలసిన అవసరం ఏర్పడుతుంది. అయ్యో నేను ఇంకొక పదివేలు ఖర్చు చేస్తే ఈరోజు ఉద్యోగంలో ఉండేవాడిని కదా అని రిగ్రెట్ ఫీల్ అవ్వద్దండి. కాబట్టి ఎస్పెషల్లీ టెస్ట్ సిరీస్ మాత్రము ఏ ప్లాట్ఫామ్లో ఉన్నా కొనండి. నేనే చెప్తున్నాను ఓపెన్గా, నాదే కొనమని చెప్పట్లేదండి. ఏ ప్లాట్ఫామ్లో ఉన్నా, ఇప్పుడు ఒక్కొక్క టెస్ట్ సిరీస్లో ఒక్కొక్క ప్లాట్ఫామ్లో ఒక్కొక్క రకమైన క్వశ్చన్స్ ఉండొచ్చు. ఒక్క ప్లాట్ఫామ్ నుండి, ఒక్క టెస్ట్ సిరీస్ నుండి వన్ థౌజండ్ రూపీస్ నుండి ఒక్క పాయింట్ తెలిసినా కూడా మనము జాబ్ సంపాదించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఒక్క క్వశ్చనే కదా అనుకుంటాం, అదే దొరకొచ్చు మన దాంట్లో. నాకు యూట్యూబ్ ఛానల్లో కూడా కామెంట్లు కింద పెట్టారండి, సార్ మీరేదో ర్యాంకులు వేసుకున్నారు, ఈ ర్యాంకుల్లో ఉన్న స్టూడెంట్స్ వేరే ప్లాట్ఫామ్లో కూడా స్టూడెంట్ అని వాళ్ళు వేసుకుంటున్నారు కదా సార్ అంటే, ఎస్ నేనే ఓపెన్గా చెప్పానండి. వాళ్ళు మన ఒక్క దగ్గరే టెస్టులు రాసిన వాళ్ళు కాదు, మన ఒక్క దగ్గరే కంటెంట్ కొన్న వాళ్ళు కాదు, టెస్టులు మాత్రం రకరకాల చోట రాశారు. నేనే ఎంకరేజ్ చేశాను, పలానా చోట రాయండి, పలానా చోట రాయండి, మనది రాయండి అని చెప్పాను. It's a matter of one thousand rupees అండి. ఇక్కడ మీకు వచ్చే టెస్టులు దాదాపుగా ఒక సెవెంటీ ఫైవ్ టెస్టులు ఉంటాయండి, ఇంక్లూడింగ్ గ్రాండ్ టెస్టులు. ఇక్కడ చాప్టర్ వైజ్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, సెవెంటీ ఫైవ్ టెస్టులు అంటే ఆల్మోస్ట్ ఒక six thousand five hundred to seven thousand questions మీరు డిస్కస్ చేయబోతున్నారు. మేము ఇంతకుముందు ప్రిపేర్ అయ్యాం సార్, చాలా జస్ట్ వన్ టూ మార్క్స్లో పోయింది, నా దగ్గర కంటెంట్ ఉంది, నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను, రెడీగా ఉంది, నాకు కావాల్సింది టెస్ట్ సిరీసే సార్ అని చాలామంది అడుగుతున్నారు. సో అలాంటి వారి కోసము కంటెంట్ అండ్ మెథడాలజీ. మనకు కంటెంట్ బైలింగ్వల్లో ఉంటుందండి, ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియంలో ఉంటుంది. మెథడాలజీ మాత్రం తెలుగు మీడియంలో ఉంటుందండి. టెస్టులు గమనించగలరు. ఇంగ్లీష్ మీడియం ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను. సో కంటెంట్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రతి బిట్ ప్రతి ఆప్షన్ కూడా బైలింగ్వల్లో ఉంటుందండి. Matter of one thousand rupees అండి.
దీనికి పర్ఫెక్ట్గా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ ప్రకారం మీరు ప్రిపేర్ అవుతూ రాసుకోవచ్చండి టెస్టులు. ఓకే, సో చూడండి, మనము ఇవి రావాలి అంటే ఈ టెస్ట్ సిరీస్కి సంబంధించిన షెడ్యూల్స్ అవన్నీ కూడా మనకి యాప్లో అందుబాటులో ఉన్నాయండి. ఆ షెడ్యూల్ ఏంటో నేను ఇక్కడ కూడా చెప్పే ప్రయత్నం చేస్తానండి మీకు. Just a minute. చూడండి, మనము షెడ్యూల్, టెంటేటివ్ షెడ్యూల్ అండి ఇది. మనకు ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తే అక్కడి నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ కౌంట్ చేసుకొని అప్రాక్సిమేట్గా మనం ఎక్స్పెక్ట్ చేసి అక్కడక్కడ బఫర్ డేస్ ఇచ్చిన షెడ్యూలు. ఒకవేళ నోటిఫికేషన్లో ఏదైనా మార్పు వచ్చి డేస్ ఏమైనా తగ్గించాల్సి వస్తే, పెంచాల్సి వస్తే అప్పుడు మళ్ళీ మార్చుకుందామండి. ప్రజెంట్ అయితే మనము ఇచ్చిన డేట్స్ ప్రకారం చూడండి, ఇది మనం వేసుకున్న టెంటేటివ్ షెడ్యూల్ అండి. జనవరి సిక్స్త్న స్టార్ట్ అవుతుందండి. ఈ ఎల్లో కలర్లో ఉన్నది మొత్తం కూడా trigonometry unit, trigonometric ratios, compound angles, multiple sub multiple angles, transformations, periodicity, extreme values, trigonometric equations, inverse trigonometric functions, properties of triangles, heights and distances, hyperbolic functions. January sixth నుండి ట్వంటీ ఫోర్త్ వరకు ఈచ్ టాపిక్లో thirty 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 bits వస్తున్నాయండి మనకు. ఓకే, ఆల్మోస్ట్ ఇక్కడ టూ సెవెంటీ బిట్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఈ టూ సెవెంటీ బిట్స్కి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా ఇదే టెస్ట్ సిరీస్ కోర్సులో అందుబాటులో ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది మళ్ళీ. అలా అంటే టాపిక్ లెంత్ను బట్టి కొంచెం పెద్ద టాపిక్ అయితే టూ డేస్ గ్యాప్ ఇచ్చుకొని, చిన్న టాపిక్ అయితే వన్ డే గ్యాప్ ఇచ్చుకొని మనం షెడ్యూల్ వేసుకున్నాం. ఇది అంటే పర్మనెంట్ షెడ్యూల్ ఏం కాదు. నోటిఫికేషన్ ఫిబ్రవరి సెకండ్ వీక్లో వస్తుంది అనుకుంటే మళ్ళీ దీంట్లో మార్పులు చేర్పులు చేర్చు చేసుకోవచ్చు మనము. నెక్స్ట్ ఫస్ట్ ఇయర్ క్యాలిక్యులస్కి సంబంధించి ఫస్ట్ ఇంటర్మీడియట్ సిలబస్ మీద టెస్టులు కండక్ట్ చేసుకుంటున్నామండి. తర్వాత స్కూల్ లెవెల్ సిలబస్కి వెళ్తాం. ఇంకా టెస్టులు యాడ్ అవుతాయి. ఫస్ట్ ఇయర్ క్యాలిక్యులస్కి సంబంధించి twenty sixth January to fifth February various డేట్స్లో ఉన్నాయి చూడండి. ఇదంతా కూడా యాప్లో మీకు పోస్ట్ చేసి ఉంది. తర్వాత సెకండ్ ఇయర్ క్యాలిక్యులస్కి సంబంధించి సెవెంత్, నైన్త్, టెన్త్ మూడు టెస్టులు ఉన్నాయండి. తర్వాత మళ్ళీ దీనిపైన యూనిట్ వైజ్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. సో ఆ తర్వాత వెక్టర్ ఆల్జిబ్రాకి సంబంధించిన నాలుగు టెస్టులు అండి, ట్వెల్త్ టు సిక్స్టీన్త్ అండి. Okay, twelfth February to sixteenth February. తర్వాత కోఆర్డినేట్ జామెట్రీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఎయిటీన్త్ ఫిబ్రవరి నుంచి ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి వరకు, eighteenth, twenty eighth, twenty first, twenty third, twenty fifth, twenty sixth, twenty eighth ఉంది చూడండి. సో ప్రస్తుతం అయితే ఓల్డ్ సిలబస్ ప్రకారం మనము టెస్ట్ సిరీస్ డిజైన్ చేసుకున్నాము. సో తర్వాత ఆల్జిబ్రాకి సంబంధించి quadratic equations, theory of equations, binomial theorem first, second, third మార్చ్లో. ఆ తర్వాత permutation combination, matrices, probability, complex numbers, random variables, De Moivre's theorem, mathematical induction and partial fractions and functions. Of course ఇప్పుడు రిలేషన్స్ కూడా యాడ్ అవుతుంది. Fourth, sixth, eighth, ninth, eleventh, twelfth, thirteenth మార్చ్లో ఉందండి. దీనికి సంబంధించి మళ్ళీ యూనిట్ వైజ్ గ్రాండ్ టెస్ట్ కూడా వస్తుంది. ప్లేన్ జామెట్రీకి సంబంధించి మూడు టెస్టులు చూడండి. ప్లేన్ జామెట్రీ మొత్తం మీద మూడు టెస్టులు ఇక్కడ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ పెంచాము చూడండి. Okay, sixty questions, fifty questions, sixty questions అంటే one twenty, one seventy questions test రూపంలో మీకు రావడంతో పాటు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఆ తర్వాత మెన్సురేషన్ మీద మళ్ళీ వన్ ట్వంటీ క్వశ్చన్స్ తీసుకున్నాం. Instead of thirty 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 conduct చేయడము కంటే స్కూల్ సిలబస్కి వచ్చే వరకు ఒక్క రోజులో ఎక్కువ టాపిక్స్ కవర్ చేయగలుగుతాం కాబట్టి సిక్స్టీ సిక్స్టీతో మనం టెస్టులు కండక్ట్ చేసుకుంటున్నామండి ఇక్కడ. తర్వాత ఆర్థమెటిక్కి సంబంధించి వన్ టెన్ క్వశ్చన్స్ అండి. Ratio, proportion, percentage, profit loss, discount, G S T, of course time, distance, time, work, ఇది కూడా టెస్ట్ యాడ్ అవుతుందండి ఇక్కడ. రైట్. నెక్స్ట్ నెంబర్ సిస్టమ్కి సంబంధించి వన్ ట్వంటీ బిట్స్తో రెండు టెస్టులు అండి. వీటి ఎక్స్ప్లెనేషన్స్ కూడా ఉంటాయండి. స్కూల్ ఆల్జిబ్రాకి ఫిఫ్టీ బిట్స్తో మరొక టెస్ట్ అండి. నెక్స్ట్ స్టాటిస్టిక్స్కి సంబంధించి ఫిఫ్టీ బిట్స్తో ఒక టెస్ట్ అండి. ఇక్కడి వరకు చాప్టర్ వైజ్ టెస్టులు, మళ్ళీ యూనిట్ వైజ్ టెస్టులు కూడా ఇన్సర్ట్ చేసుకోవచ్చు మనము. గ్రాండ్ టెస్టులు టెన్ కండక్ట్ చేస్తామండి. ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్ ఎయిటీ బిట్స్తో ఉంటుందండి.
ఓకే, మనం కరెక్ట్గా టైం ప్రకారం టెస్టులు అటెంప్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎయిటీ బిట్స్ ఎంత టైంలో అటెంప్ట్ చేస్తున్నాం అనేది కూడా చూసుకొని అనలైజ్ చేసుకొని ప్రిపేర్ అయ్యి ఫైనల్ ఎగ్జామ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇవి మాత్రమే కాదండి, ఇంకా టెస్టులు యాడ్ అవుతూ ఉంటాయండి. ఓకేనా? సో ఇది మనం ప్రారంభించిన ప్రస్తుత టెస్ట్ సిరీస్. సో మరెందుకండి ఆలస్యం, వెంటనే Srinivasa Academy యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుండి ఈ లోగోతో కనిపిస్తుంది, డౌన్లోడ్ చేసుకోండి. మీకు కావలసిన కోర్సును సెలెక్ట్ చేసుకోండి, టెస్ట్ సిరీస్ని పర్చేస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. నోటిఫికేషన్ రాకముందే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి విజేతలు కండి. Thank you, thank you very much. All the very best.